సవ్వగా ఉంటాయి. వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాము. ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకోండి. ఒక 3 టమోటాలు కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకోండి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోకండి. అలాగే పేస్ట్ ధనియాలు, గసాలు, కొబ్బరి, చెక్క మొగ్గ పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకోండి. ఇందులోకి సరిపడిన ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక ఏలకాయ, 2 చెక్కలు, 2 లవంగాలు వేసుకోండి. ఆనియన్స్ని వేసుకోండి. కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా డ్రై అవనివ్వండి. ఆనియన్స్ బాగా డ్రై అయ్యేలోపు ఇప్పుడు ఈ పీతల్ని శుభ్రంగా కడిగేసి నీచు వాసన లేకుండా ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. సాల్ట్ కొంచెం వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. మనము ఇవి నీచు వాసన లేకుండా ఉడికించుకోవటం కోసమే. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ నీరు ఇంకిపోయే వరకు బాగా ఉడికించుకుందాం. ఆనియన్స్ ఇలా బాగా డ్రై అయిన తర్వాత కట్ చేసిన టమోటాలు వేసుకోండి. ఈ ఎండ్రకాయల్ని చూడండి, ఇలా తేమ లేకుండా బాగా ఉడికించుకోవాలి. ఈ తేమ ఉన్నందువల్ల నీచు వాసన వస్తుంది. ఇలా ఉడికించుకున్నందువల్ల నీచు అంతా ఇంకుకుపోతుంది. ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. టమోటాలు బాగా డ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకోండి. మసాలాలో నుంచి ఆయిల్ డివైడ్ అయ్యేంత వరకు బాగా డ్రై చేయండి. ఆయిల్ మసాలాలో నుండి ఇలా డివైడ్ అయిన తర్వాత ఇది చూడండి, ఇందులో తేమ లేకుండా ఎంటకాయల్ని మనం బాగా డ్రై చేసాం కదండి. ఈ ఎండ్రకాయల్ని ఈ మసాలాలో వేసుకుందాము. చూడండి, ఇలా డ్రై అవ్వాలండి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. ఇందాక మనము ఉడికించుకోవటం కోసం వేసాము. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. టేస్ట్కి మనం ఆల్రెడీ అందులో ఉప్పు వేసి ఉన్నామండి, చూసుకొని ఉప్పు వేసుకోండి.
ఉప్పు తగ్గినా పర్వాలేదు, ఎక్కువైనట్లయితే తినటానికి చాలా కష్టంగా ఉంటుందండి. ఇప్పుడు కారం స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఒక స్పూను కారం వేసుకున్నాం కాబట్టి మిగతా 3 స్పూన్లు కారం వేసుకుంటే పర్ఫెక్ట్గా కారం సరిపోతుంది. ఒకసారి మొత్తం గరిటెతో కలుపుకోండి. కారం ఉప్పు అన్నీ వేసున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇలా ఒక 10 నిమిషాలను బాగా ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చినందువల్ల ఉప్పు కారం ఇందులో పర్ఫెక్ట్గా పడుతుంది. మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఉడికించుకోనాటికి సరిపడినన్ని వాటర్ వేసుకోండి. వేసుకొని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఎంటకాయల వేపుడు రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం.